నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మున్నూరుకాపు ప్రజా నాయకులకి, మున్నూరుకాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ సభ్యులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇంకొక పది రోజులు అయితే సంవత్సరం ఏడాది ఏడాది పూర్తి చేసుకుంటుంది. మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించి కూడా నేటికి రెండు వందల అరవై రెండు రోజులు తొమ్మిది నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఆ జీవో నెంబర్ పంతొమ్మిది మార్చి పద్నాలుగో తేదీ నాడు జీవో నెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ జియో జియో కాపీ ఎక్కడుందో నాకు తెలిసి అక్కడే భద్రంగా ఉన్నట్టుంది. అక్కడి నుంచి ఆ జియో కాపీ ఒక్క అడుగు కూడా ముందుకు వేస్తలేదు. కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపు కార్పొరేషన్ విషయంలో కూడా ఒక్క అడుగు ముందుకేయలేదు. కారణం ఏంటంటే అడగడానికి మాట్లాడడానికి అక్కడ బలమైన పదవి, ఒక క్యాబినెట్ హోదా అనేది మున్నూరు కాపు బిడ్డకు లేదు. ఆ క్యాబినెట్లో మున్నూరు కాపు బిడ్డ ఉండుంటే మరి మనం గతంలో మార్చి పన్నెండవ తేదీ సాయంత్రం ఏర్పడ్డ రాష్ట్ర క్యాబినెట్లో మనం తీసుకున్న నిర్ణయంలో పదహారు కార్పొరేషన్ కులాలకు ఇస్తాను, దాంట్లో మరి మా మున్నూరు కాపులు కూడా ఉన్నారు, మా మున్నూరు కాపు సమాజానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నాం. మరి పద్నాలుగో తేదీ నాడు మనం జీవో నెంబర్ పంతొమ్మిది కూడా రిలీజ్ చేసాం. మరి ఇప్పటి వరకు దాని దాని మీద ఇంప్లిమెంట్ లేదు, విధి విధానాలపైన ఇంప్లిమెంట్ జరగట్లేదు అని చెప్పి అడిగే స్థాయి మన మున్నూరు కాపు బిడ్డకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. కనుకనే ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ అక్కడే అయిపోయింది, ఆ జీవో కాపీతోనే అయిపోయింది. అంటే ఈ పది సంవత్సరాలుగా మనం కొట్లాడింది ఆ జీవో కాపీ కోసమా, ఆ జీవో నెంబర్ పంతొమ్మిది కోసమా మనం పది సంవత్సరాలుగా కొట్లాడింది? నా నా మున్నూరు కాపు బిడ్డల బతుకులు మార్చడం కోసం మేము పది సంవత్సరాలుగా మేము కొట్లాడితే కేవలం జీవో కాపీ రిలీజ్ చేసి మూలకు పడేసింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వందల అరవై రెండు రోజులు అవుతుంది, తొమ్మిది నెలలు గడుస్తుంది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చిన్న అడుగు ఒక అడుగు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందుకేయట్లేదు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంత్రి ఎమ్మెల్యే మంత్రి శాసనసభ్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు అసెంబ్లీ సాక్షిగా తొమ్మిది మంది మున్నూరు కాపు బిడ్డలు ఎమ్మెల్యేలుగా ఉన్నా ఎవరు మాట్లాడని టైంలో దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మంత్రి ఎమ్మెల్యేగా ఉన్న దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు అప్పుడు ఉన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పటి IT శాఖ మంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఆ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, మున్నూరు కాపు కులస్తులు కోరుకుంటారని చెప్పి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే ఏవత్ మున్నూరు కాపు సమాజం కూడా హర్షించింది. ఏవత్ మున్నూరు కాపు సమాజం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీని అభినందించింది. మా మున్నూరు కాపుల పది సంవత్సరాలు మా మున్నూరు కాపుల పోరాటాన్ని, మా పది సంవత్సరాలు మా కోరికను, మా డిమాండ్ని, ఈరోజు మా ఆశయాన్ని ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించినందుకు ఆ రోజు ఏవత్ తెలంగాణ మున్నూరు కాపు సమాజం అంతా కాంగ్రెస్ పార్టీని అభినందించింది. దాని తర్వాత అప్పటి ప్రభుత్వం మరి మేనిఫెస్టోలో పెట్టడం కాదు కదా, మున్నూరు కాపుల వైపు కూడా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం చూడలేదు, ఏనాడు కూడా చూడలేదు, ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆనాడు నిరాశతో ఉన్న మున్నూరు కాపు సమాజానికి సరే అప్పటి బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు ఉంటే అతన్ని కూడా తొలగించడంతో అప్పుడు మున్నూరు కాపు సమాజం అంతా కార్పొరేషన్ ప్రకటిస్తాం, కార్పొరేషన్ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన తర్వాత మున్నూరు కాపు సమాజం అంతా ఒక్కసారిగా కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మా మున్నూరు కాపు సమాజాన్ని గుర్తించిన మీకే మేము అవకాశం కల్పిస్తామని చెప్పి డిసెంబర్లో ఏర్పడేటువంటి ఈ కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏర్పడేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రావడానికి ముఖ్య భూమిక పోషించింది నా మున్నూరు కాపు సమాజం. అంత కష్టపడి ఆనాడు వన్ సైడ్గా నిల్చొని మున్నూరు కాపు సమాజం అంతా ఆ రోజు కాంగ్రెస్ వైపు నిల్చుంది. దానికి అనుకూలంగానే మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు మున్నూరు కాపు ముద్దుబిడ్డ ప్రభుత్వ వైపు వేములవాడ ఎమ్మెల్యే శ్రీ ఆదిశీనన్న గారి అధ్యక్షతన రాష్ట్ర సంఘాలన్నీ కలిసి సెక్రటేరియట్లో బీసీ శాఖ మంత్రి మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని ఆ రోజు మేము కలవడం జరిగింది. కలిసి ఈ మున్నూరు కాపు సమాజం యొక్క బాధలు కష్టాలని ఆ రోజు వారికి వివరించడం జరిగింది. పల్లెటూరులో మున్నూరు కాపు బిడ్డలు ఏ విధంగా బాధలు పడుతున్నారో, ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆనాడు చెప్పాం, బీసీలో అతిపెద్ద కులాలు ఐదారు ఉంటాయి. ఆ ఐదారు అతిపెద్ద కులాల్లో ఆ ఐదు కులాలకి కులవృత్తి పరంగా ఆదాయం ఉంది. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు రాకపోయినా, ప్రైవేటు ఉద్యోగాలు దొరకకపోయినా, వ్యాపారం చేసుకున్న సోమత లేకపోయినా వాళ్ళ కులవృత్తి పరంగా ఎంతో కొంత వాళ్ళ గ్రామాలలో వాళ్ళు బతకడానికి బతుకు ఒక అవకాశం ఉంది. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు లేక, ప్రైవేటు ఉద్యోగాలు దొరకక, వ్యాపారం చేసుకుందామంటే కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న ఇబ్బంది పడుతూ కేవలం అరాకొరగా ఏర్పడ అరాకొరగా వచ్చే ఈ ప్రభుత్వ పథకాలపైనే ఆధారపడుతూ జీవిస్తున్న ఏకైక సమాజం ఏదైనా ఉంటే, ఏకైక బిడ్డలు కుల బిడ్డలు ఏమన్నా అంటే అది మున్నూరు కాపు సమాజం, ఆ మున్నూరు కాపు బిడ్డలు అని చెప్పి ఆ రోజు మేము మంత్రి గారికి వివరించడం జరిగింది. వారి సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది, అవును నిజంగా అందరికీ ఒక అవకాశం ఉంది, కానీ ఏ అవకాశం లేని వాళ్ళే మున్నూరు కాపు బిడ్డలు నలభై ఐదు లక్షల మంది ఉన్నారు, అతిపెద్ద కుల సమాజం ఇది, తప్పకుండా దీనికి కార్పొరేషన్ ఇవ్వడంలో ఎలాంటి ఆసక్తి లేదని చెప్పి వారు చెప్పడం తర్వాత తప్పకుండా పొన్నం ప్రభాకర్ గారు మున్నూరు కాపుల వైపు సానుకూలంగా నిర్ణయం తీసుకొని తప్పకుండా నేను మంత్రివర్గంలో చర్చిస్తా, తప్పకుండా దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, మంత్రులందరి దృష్టికి తీసుకెళ్తా, తప్పకుండా నేను కార్పొరేషన్ ఏర్పడడానికి తప్పకుండా కృషి చేస్తా అని చెప్పి వారు ఆ రోజు డిసెంబర్ సారీ జనవరి ఇరవై ఏడు నాడు సెక్రటరీలో జరిగిన సమావేశాల్లో చెప్పడం జరిగింది. దాని తదనంతరం ఇరవై ఇరవై ఐదు రోజులకు ఏర్పడటువంటి మార్చి పన్నెండవ తేదీ సాయంత్రం ఏర్పడటువంటి రాష్ట్ర క్యాబినెట్లో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. మీడియా సమావేశం పెట్టి కూడా ఆ రోజు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ విషయం పైన మాట్లాడారు. తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం, మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని చెప్పి. దాని తర్వాత రెండు రోజులకి అంటే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏర్పడటువంటి క్యాబినెట్లో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి నిర్ణయం తీసుకున్న రెండు రోజుల తర్వాత జీవో నెంబర్ పంతొమ్మిది ఏర్పడింది. జీవో నెంబర్ పంతొమ్మిదిలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి జీవో నెంబర్ పంతొమ్మిది ఫిబ్రవరి మార్చి పద్నాలుగో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది.
అప్పుడు మార్చి పద్నాలుగు నుంచి మొదలు పెడితే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆ జియో కాపీ ఎప్పుడు రిలీజ్ అయిందో ఇప్పటి వరకు జియో కాపీ జియో నెంబర్ పంతొమ్మిది ఇప్పటి వరకు అడుగు కూడా ముందుకు. కారణం ఏంటంటే మంత్రివర్గంలో మున్నూరు కాపు బిడ్డకు అవకాశం లేదు. ఒకవేళ మంత్రివర్గంలో మున్నూరు కాపు బిడ్డ ఉండుంటే ఏమైనా మనం తీసుకున్న ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పన్నెండవ తేదీ నాడు మనకి రాష్ట్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం నా ఏవ తెలంగాణ మున్నూరు కాపు సమాజానికి మనం ఏర్పాటు చేస్తా అన్న కార్పొరేషన్ ఏమైంది, దాని విధి విధానాలు ఏమైనా అని అడిగేవాడు. కానీ అడిగే ఇప్పుడు అవకాశం మున్నూరు కాపు బిడ్డకు లేదు. ఎవరు అడగాలి? తొమ్మిది మంది ఉన్నప్పుడు అసెంబ్లీలో ప్రశ్నించకపోతుంది, ముగ్గురు ఉన్నప్పుడు మంత్రివర్గంలో అవకాశం లేదు. ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? అడగడానికి ఎవరున్నారు? ఉన్న ఆయన కాస్త అరకొర ప్రభుత్వం ఇప్పించి మన మున్నూరు కాపు సమాజాన్ని పక్కన పడేసింది. మనం అందరం కలిసి అటు బీఆర్ఎస్ని ఓడగొట్టి పది సంవత్సరాలుగా మోసం చేస్తున్న బీఆర్ఎస్ని ఓడగొట్టాం, మున్నూరు కాపు బిడ్డకి అన్యాయం చేసిన బీజేపీ పార్టీని ఓడగొట్టాం, మున్నూరు కార్పొరేషన్ కార్పొరేషన్ ఇస్తా అన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించాం. కానీ ఇప్పుడు ఏమైంది? లాస్ట్కి వస్తే మా అదే కాంగ్రెస్ ప్రభుత్వం నట్టేట మున్నూరు కాపులు ముంచేసింది. ఒకవేళ మున్నూరు కాపు బిడ్డ మంత్రివర్గంలో ఉండి ఉంటే ప్రశ్నించేవాడు కదా, అడిగేవాడు కదా. ఎందుకు మన మున్నూరు కాపు సమాజం ఆలోచిస్తలేదు? ఈనాడు కా ఆంధ్రాలో కాపులు అందరూ కలిసి గతంలో జనసేన పోటీ చేసినప్పుడు ఆ రోజు రెండు స్థానాల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ కాపు బిడ్డని రెండు స్థానాల్లో ఓడిపోయాడు. కానీ తర్వాత అక్కడున్న మును అక్కడున్న కాపు సమాజం అంతా ఆలోచిస్తుంది, ఒకవేళ ఈసారి ఇట్లా ఒకవేళ ఈసారి ఈ టర్మ్ ఇట్లా ఒకవేళ మనం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఒకవేళ ఓడగొట్టుకుంటే, ఒకవేళ మనం మున్నూరు మన కాపు బిడ్డను మనం ఓడగొట్టుకుంటే ఇక కాపోడు ఎవ్వడు రాజకీయాలకు రాడు, ఇక కాపోడు ఎవ్వరు రాజకీయాలకు రాడు. ఇదే ఫుల్ స్టాప్ అయిపోతే మన మునుగు మన కాపు జాతికి ఆంధ్రాలో ఫుల్ స్టాప్ అవుతుందని చెప్పి ఆ సమాజం అంతా, ఆ కాపు సమాజం అంతా ఒక్కతాటిపైకి వచ్చి పవన్ కళ్యాణ్ని ఈరోజు ఇరవై ఒకటి స్థానంలో పడితే ఇరవై ఒక స్థానాలు గెలిచి ఈరోజు డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్నాడు. ఒక దెబ్బకి, ఒకటే ఒక దెబ్బకి డిప్యూటీ డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్నాడు. అలాంటిది మరి ఇంతమంది నలభై లక్షల మంది యాభై లక్షల మంది అని చెప్పుకుంటారు, దేనికి? ఎందుకున్నాం నలభై నలభై లక్షలు యాభై లక్షల మంది దేనికున్నామే? ప్రశ్నించమే, అడగమే, మనోడు మనం వేసుకోమే, మనల్ని మనం తిడతామే, మనల్ని మీద మనం విమర్శలు చేస్తామే, మరి దేనికున్నాం మనం? ప్రశ్నించకపోవడం వల్ల, మాట్లాడకపోవడం వల్ల, గొంతెత్తకపోవడం వల్ల ఈరోజు మనకు మన సమాజాన్ని మనమే పొడుచుకుంటున్నాం. దయచేసి ఈరోజు ఇప్పటికైనా మున్నూరు కాపు సమాజంలో కులస్తులకు ఆలోచించాలి. ఇచ్చినామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇంప్లిమెంట్ చేయట్లేదు. అంటే మున్నూరు కాపు సమాజ సంఘాల యొక్క నోరును మూసేసింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నోరును మూసేసింది, మాట్లాడకుండా చేసేసింది. మేము ఇచ్చేసినాం, అయిపోయింది, కథం.
ఇప్పుడు కులస్తులు ఏమనుకుంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం కార్పొరేషన్ ఇచ్చింది అనుకుంటారు. అసలు అది ఇచ్చిందా ఇవ్వలేదా అనేది కూడా క్లారిటీ లేదు. జీవో నెంబర్ వచ్చింది కదా తప్ప దాని విషయాలు ఇంకా ఇంప్లిమెంట్ జరగట్లేదు కదా. కాబట్టి తప్పకుండా ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా పార్టీలకు అతీతంగా కుల బిడ్డలకు న్యాయం జరిగే వరకు తప్పకుండా మున్నూరు కాపు సంఘం తెలంగాణ, మున్నూరు కాపు యువత, మున్నూరు కాపు మహిళా సంఘం, మున్నూరు కాపు సోషల్ మీడియా తప్పకుండా కొట్లాడుతుంది. తప్పకుండా త్వరలో ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద దీక్ష కూడా చేయబోతున్నాం. ఒకరోజు నిరసన దీక్ష కూడా చేయబోతున్నాం. ఈ విషయంలో మంత్రివర్గంలో మున్నూరు కాపు బిడ్డలకు అవకాశం కల్పించాలి. అలాగే కార్పొరేషన్ విధి విధానాన్ని ఐదు వేల కోట్లతో తక్షణమే ప్రవేశపెట్టాలని చెప్పి త్వరలోనే మేము ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద ఒకరోజు నిరసన దీక్ష చేసి ఈ ప్రభుత్వానికి అక్కడి నుంచే మరో దఫా ఉద్యమాన్ని కూడా ఆ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చూపిస్తాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఘటనే ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టేలా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే త్వరలో రాబోతున్న గ్రామ సర్పంచ్ ఎన్నికలు, అలాగే మున్నూరు పట్టభద్రుల ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా తప్పకుండా మున్నూరు కాపు బిడ్డల వైపు మనం నిల్చోవాలి. త్వరలో రాబోతున్న గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో అలాగే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మున్నూరు కాపు బిడ్డల వైపు ఉండాలి. గ్రామ స్థాయిలో మనం స్ట్రాంగ్గా, పిల్లలుగా మనం స్ట్రాంగ్గా ఉంటే బిల్డింగ్ ఆటోమేటిక్గా స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి దయచేసి అక్కడ గ్రామ స్థాయిలో ఎక్కువ శాతం మున్నూరు కాపు బిడ్డల్ని గెలిపించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి గ్రామ స్థాయిలో ఉన్న కుల పెద్దలందరికీ మరోసారి తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై హింద్.